హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నా లంచ్లోకి నేనేం చేశానో చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్ని చేశాను. ఏం చేశాను అనేది మీరు చూడండి. హలో, చూడండి, ఇవి మిల్లెట్స్ అండి. సారీ, ఇవి స్ప్రౌట్స్. ఇవి అలసందలు పెసలు కలిపి నానబెట్టి స్ప్రౌట్స్ మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయండి. వీటిని ఒక రెండు పిడికెళ్ళు తీసుకున్నాను చూడండి, ఒక రెండు పిడికెళ్ళు. ఆ తర్వాత ఇవి కూడా శనగలు స్ప్రౌట్స్ అండి. ఇది ఒక పిడికెడు, ఒక పిడికెడు వేసుకున్నాను. వేసుకొని వీటిని శుభ్రంగా ఇదిగో ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. తర్వాత ఇదిగోండి కొద్దిగా జీలకర్ర వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి గ్రైండ్ చేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందో చూడండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. ఇదంతా ఎందుకు చేశానంటున్నారా? ఇవి స్ప్రౌట్స్ తోటి దోశ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. స్ప్రౌట్స్ తింటే కొంతమందికి పచ్చివి తింటే ఏదో కడుపు నొప్పి వస్తుందని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్తూ ఉంటారు. నాకైతే అలాంటివి ఏం లేవండి. కానీ స్ప్రౌట్స్ కూడా ఒక వెరైటీగా తినాలనుకుంటే ఇట్లా దోశ చేసుకొని తినొచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఇది దోశ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను.
ఈ దోశలోకి కాంబినేషన్గా నేను కొత్తిమీర పచ్చడి చేశానండి. దీంట్లో ఏం లేదండి, కొద్దిగా ఆయిల్లో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసి కొద్ది కరివేపాకు కూడా వేయండి, మంచిది. రెండు టమోటాలు సన్నగా తరుక్కొని ఒక దానికి సరిపడా కారానికి సరిపడ్డా పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, పసుపు, అంతేనండి. అన్నీ వేసేసి బాగా కలబెట్టి స్విమ్లో పెట్టి మూత పెట్టేసేయాలండి. స్విమ్లో పెడితేనే మాడకుండా జ్యూసీగా ఇది ఉడుకుతుంది. తర్వాత దాన్ని చల్లారిన తర్వాత ఇలా మిక్సీలోకి వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. దీనిలోకి ఇంకా నేను ఏ తిరగమాతలు వేయను, ఇదే పచ్చడి. ఆ తర్వాత రుబ్బి పెట్టుకున్న ఈ స్ప్రౌట్స్ బ్యాటర్లో కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసేసి ఇంకేం వేయనండి. పచ్చిమిరపకాయలు ఆ తెల్లగడ్డ ఆల్రెడీ వేసేస్తున్నాం దాంట్లో. తర్వాత ఇలా కొద్దిగా మందంగానే వేసుకోవాలండి, దాంట్లో మరీ పలచగా వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఒక్క స్పూన్ నూనె, నేను నూనె కొబ్బరి నూనె వాడతానండి. ఇలా ఒక స్పూన్ నూనె వేసేసుకొని బాగా కాలనిచ్చి తిప్పితే చూడండి ఎర్రగా ఎంత బాగా మంచి కలర్లో మంచి టేస్టీగా దోశ బాగుంటుందండి. ఇది ఇది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉండే వాళ్ళకి స్ప్రౌట్స్ తింటే చాలా మంచిది. కొంతమంది స్ప్రౌట్స్ పచ్చి తినలేరు, తినలేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా మంచిది. నేనైతే ఇలా చేసుకొని తింటూ ఉంటానండి. ఆరోగ్యానికి, వెయిట్ లాస్కి, ప్లస్ హార్మోన్స్ లెవెల్ కరెక్ట్ అవ్వడానికి కూడా ఇది పనికొస్తుంది అని విన్నాను, విని నేను చేస్తున్నాను. ఇష్టమైతే మీరు చేయండి.